Welcome to Siri's kitchen. ఈరోజు దోశలు పర్ఫెక్ట్గా రావాలంటే పిండి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ముందుగా దోశ పిండి కోసం ఇలా ఒక బౌల్ తీసుకుని పప్పు తీసుకుందామండి. ఇది సాయి మినపప్పు. ఒక గ్లాస్ పప్పు తీసుకున్నాను. దీనికి 2 గ్లాసులు బియ్యం తీసుకోవాలండి. రేషన్ బియ్యం తీసుకున్నాను నేను. రేషన్ బియ్యం అయితేనే బాగుంటాయండి దోశలు. ఇలా 2 గ్లాసులు బియ్యం పోసుకున్నాక కొంచెం మెంతులు, కొంచెం శనగపప్పు, పచ్చి శనగపప్పు అండి ఇది, కొంచెం పెసరపప్పు వేసుకోవాలి. చూసారా, సాయి పెసరపప్పు వేసుకుని మొత్తం కలిపేసుకుని ఇలా కలిపేసుకుని నానబెట్టుకుందామండి. ఒక పెద్ద గిన్నెలో వేసుకున్నాను నేను. వేసుకుని 2 సార్లు కడిగేసి నానబెట్టుకున్నాను. మొత్తం శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకోవాలి. దాని నిండా వాటర్ పోసుకుని ఇలా మూత పెట్టి ఒక 4 అవర్స్ 5 అవర్స్ అన్నా వదిలేయాలండి. ఇలాగా ఇలా నానతాయి. చూసారా, 5 అవర్స్ తర్వాత చూస్తే ఇలా నానిపోయి ఉన్నాయి బియ్యం చక్కగా, పప్పు బియ్యం అన్నీ. ఇవి ఒకసారి మళ్ళీ ఒకసారి కడిగేసుకుని ఇంకా పిండి మిక్సీ పట్టేసుకుందాం. గ్రైండర్లో అన్నా వేసుకోవచ్చు, నేను మిక్సీలో వేసాను. ఈ నీళ్ళు వంపేసి మళ్ళీ 2 సార్లు కడిగేసుకుని మిక్సీలో వేసుకుందాం. ఈ దోశలు చాలా క్రంచీగా బాగుంటాయండి. ఒకసారి మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకుని పిండి వేసుకుని చూడండి ఒకసారి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పిండి అంతా మిక్సీ పట్టుకుని ఒక డబ్బాలో వేసుకుందాం. దీన్ని పిండిని 4 అవర్స్ అయినా బయట ఉంచేసుకోవచ్చు, లేకపోతే ఓవర్ నైట్ అయినా మీరు ఉంచేసుకోవచ్చు బయట. నేను ఒక 4 అవర్స్ ఉంచేసి తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేశాను. చూసారా, అలా ప్రిపేర్ చేసుకున్నాం కదా పిండి. ఇదే కొలతలతో చేసుకోండి మీరు, చాలా బాగుంటాయి దోశలు. ఇలా 4 అవర్స్ తర్వాత తీసి చూద్దాం. చూసారా, నేను వేరే బౌల్లోకి తీసాను పిండి. చూసారా, ఇలా పొంగి ఉంటుంది. దీంట్లో కొంచెం ఉప్పు కలుపుకుని పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు చట్నీకి ప్రిపేర్ చేసుకుందామండి. నేను బొంబాయి చట్నీ చేస్తున్నాను. దీనికోసం ముందుగా కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని కొంచెం శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకుని బాగా వేయించుకోవాలి.
అది ఉప్పు కలుపుకుని కొంచెం పక్కన పెట్టేసుకున్నాం కదా, తర్వాత దోశలు వేసుకుందాం. ఇందులోకి పల్లీ చట్నీ అయినా చేసుకోవచ్చు, ఇలా బొంబాయి చట్నీ అయినా చేసుకోవచ్చు. ఇలా బొంబాయి చట్నీ చేసుకుని చూడండి ఒకసారి, చాలా బాగుంటాయి. దోశల్లోకి సూపర్గా ఉంటుంది. ఇలా శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలి. చూడండి ఇలా వేగింది కదా. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ఇలా ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసుకుని వేసి బాగా వేయించుకోవాలి. ఇలా ఆనియన్స్ మొత్తం మగ్గిపోవాలి. ఇలా వేసి వేయించుకోండి. ఎప్పుడూ పల్లీ చట్నీ, శనగపప్పు చట్నీ కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇందులో కొంచెం పసుపు వేసి బాగా మగ్గించుకుందాం. బాగా ఓవర్గా కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇలా ఆనియన్స్ కొంచెం మెత్తబడితే సరిపోతాయండి. ఇందులో కొంచెం శనగపిండి కలుపుకుని పోసుకోవాలి. కొంచెం ఉప్పు వేసేసుకుని సరిపడా సాల్ట్ వేసేసుకుందాం. ఇలా వేసుకుని మగ్గించుకోవాలి బాగా. ఇలా కొద్దిసేపు కలుపుకుంటే మొత్తం మిక్స్ అయిపోద్ది. తర్వాత కొంచెం శనగపిండిలో వాటర్ పోసి కలుపుకోవాలండి. ఇలా ఒక 3 స్పూన్స్ తీసుకున్నాను నేను. అందులో కొంచెం వాటర్ పోసి ఉండలు లేకుండా కలుపుకోవాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది ఇది శనగపిండి. చూసారా, ఇలాగ వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం ఇలా కొంచెం వాటర్ పోసుకుని ఇలా థిక్ పేస్ట్లా కలుపుకోవాలి. చూసారా, ఇలా కలిసింది కదా బాగా. ఉండలు లేకుండా ఇలా నిదానంగా కలుపుకోవాలి. చూసారా, ఇలా కలిపేసుకుని ఇప్పుడు ఇది అందులో వేసేసుకోవడమే. కొంచెం లిక్విడ్ లిక్విడ్గా కొంచెం పలచగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇవి వేగిపోయినాయి కదా, ఇందులో వేసేసుకుందాం శనగపిండి.
బాగా వేయించుకుని ఎంతో ఈజీగా ఒక 10 మినిట్స్లో రెడీ అయిపోద్దండి ఈ బొంబాయి చట్నీ. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇడ్లీలోకి కూడా చాలా బాగుంటుంది. ఇది దోశల్లోకి కాదు, బొండాల్లోకి ఇంకా సూపర్గా ఉంటుంది. ఇలా ఒకసారి బొంబాయి చట్నీ చేసుకుని చూడండి. ఇడ్లీలోకి కానీ దోశల్లోకి కానీ బొండాల్లోకి కానీ చాలా బాగుంటుంది. ఇలా కలిపేసుకుని ఒక 5 మినిట్స్ ఉడికించుకుని శనగపిండి స్మెల్ పోయేదాకా ఉడికించుకుంటే సరిపోద్దండి. అంతే, బొంబాయి చట్నీ రెడీ అయిపోద్ది. ఇలాగ తొందరగా చిక్కబడిపోద్ది ఇది. కొంచెం వాటర్ ఎక్కువ పోసుకోవాలి, శనగపిండి కదా. చూసారా, ఇలా రెడీ అయిపోయింది. ఇది ఉడికిపోయింది ఆల్మోస్ట్. కొంచెం ఇలా ఉడికితే సరిపోద్ది. తర్వాత దోశలు వేసేసుకుందాం పక్కన పెట్టేసుకుని. కొంచెం వాటర్ పోసి ఇలాగ పెనం మీద కొంచెం టిష్యూ పేపర్తో తుడిచేసుకుని దోశ వేసుకుందాం. ఇలా ఒకసారి ట్రై చేయండి, దోశలు చాలా బాగా వస్తాయి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయో దోశలు. చూసారా ఇలా పల్చగా పల్చగా వస్తాయి. ఇలా మనం ఎలా తిప్పితే అలాగా. చూసారా ఎంత పల్చగా వచ్చిందో. మనం ఏదైనా పిండి ప్రిపేర్ చేసుకోవడంలో ఉంటుందండి. ఇలా కొంచెం ఆయిల్ వేసుకుని రెండు వైపులా కాల్చేసుకుంటే సరిపోద్ది. చూసారా ఎంత పల్చగా వచ్చినాయో దోశలు. ఒకసారి మీరు కూడా పిండి ఇలా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటాయి దోశలు. పల్చగా క్రిస్పీగా బాగా వస్తాయి. మనం మెంతులు వేయడం వల్ల కలర్ కూడా రెడ్గా వస్తాయండి. అంతేనండి, ఎంతో సింపుల్గా రెడీ చేసుకోవచ్చు దోశలు. Bye bye.